Hello friends, welcome to Vidhesi Explorer. ఈరోజు మనము one of the beautiful city అయిన శాన్ ఫ్రాన్సిస్కోని విజిట్ చేయబోతున్నాము. ఈ డే ట్రిప్లో మీకు త్రీ ఫేమస్ బ్రిడ్జెస్ని కవర్ చేస్తాను. ముందుగా మనం శాన్ ఫ్రాన్సిస్కో వెళ్ళేటప్పుడు ఈ బ్రిడ్జి వస్తుంది. ఇది రిచ్మండ్ శాన్ రఫెల్ బ్రిడ్జి అంటారు. ఇది అరౌండ్ నైన్ కిలోమీటర్స్ ఉంటుంది. నైన్టీన్ ఫిఫ్టీలో దీన్ని కట్టారు. ఇది చాలా ఛాలెంజింగ్ ఆ టైంలో. సముద్రం పైన ఉంటుంది ఇది. ఇక్కడ విండ్ చాలా హెవీగా ఉంటుంది. Sometimes hundred miles per hour వస్తుంటుంది. అండ్ మీకు తెలిసే ఉంటుంది, San Francisco one of the famous city. ఇక్కడ పోర్ట్ కూడా చాలా famous. Per day hundreds of ships వస్తుంటాయి. అవి కూడా క్యాప్ సైజ్ వెజల్స్ వస్తుంటాయి. ఈ బ్రిడ్జి క్లియరెన్స్ హైట్ అయితే టూ ట్వంటీ ఫీట్స్. ఎంత పెద్ద వెజల్ అయినా సరే దీని నుంచి వెళ్ళిపోతుంది. ఇప్పుడు మీరు చూసారంటే cargo ships one fifty feet పైన ఉంటాయి. సిమిలర్లీ క్రూజ్ క్రూజ్ కూడా చాలా హైట్ ఉంటాయి. Almost twelve to fifteen floors ఉంటుంది. అలాంటివి కూడా దీని నుంచి ఈజీగా పాస్ త్రూ అయిపోతాయి. దీనిపైన నుంచి చూస్తుంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫ్లోర్స్ బిల్డింగ్ పైన నుంచి చూస్తున్నట్టు ఉంటుంది. ఈ బ్రిడ్జ్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక రోలర్ కోస్టర్ లాగా ఉంటుంది. ఇనిషియల్ ఎక్కేటప్పుడు జిగ్జాగ్గా ఉంటుంది. ఆ తర్వాత ఇది double decker style bridge. So కింద ఒక వే, పైన నుంచి ఒక వే ఉంటుంది. ఇప్పుడు మనము ఇక్కడి నుంచి ముందుకెళ్తే నెక్స్ట్ వచ్చేసి Golden Gate Bridge వస్తుంది. శాన్ ఫ్రాన్సిస్కో అనగానే మనకు అదే గుర్తొస్తుంది. దీన్ని నైన్టీన్ థర్టీస్లో కట్టారు. అప్పుడు మనకి ఇప్పుడున్నంత ఇంజనీరింగ్ క్యాపబిలిటీస్ లేవు. సెవెన్ ఫిఫ్టీ ఫీట్ ఉన్న బ్రిడ్జిని వితౌట్ క్రెయిన్స్ కట్టాలంటే ఎంత డిఫికల్టో చూడండి. అప్పట్లో దీని కింద నెట్స్ కట్టేవాళ్ళు. దీన్ని కట్టేటప్పుడు ఎవరన్నా పడిపోతే ఆ నెట్స్ సేవ్ చేసేవి. అయినా కూడా ట్వంటీ పీపుల్ చనిపోయారండి దీన్ని కట్టేటప్పుడు. దీన్ని ఇంటర్నేషనల్ ఆరెంజ్ అంటారు. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే ఫాగ్లో కూడా ఇది సముద్రం నుంచి వచ్చే షిప్స్కి ఇది కనిపిస్తుందంట. ఈ బ్రిడ్జికున్న కేబుల్స్ని విడదీస్తే భూమిని త్రీ టైమ్స్ చుట్టొచ్చంట. ఈ కేబుల్స్ ఏంటంటే దీంట్లో అరౌండ్ ఒక్కొక్క కేబుల్లో two thousand seven hundred individual wires ఉంటాయండి. ఆల్మోస్ట్ మనము ఈ బ్రిడ్జిని క్రాస్ అయ్యాము. ఇది క్రాస్ అవ్వగానే మనకు welcome centre ఉంటుంది. అక్కడ మనం కార్ పార్క్ చేసుకొని చూడొచ్చు. ఇక్కడ మీరు చూడండి కార్గో షిప్స్ ఎలా పాస్ త్రూ అవుతున్నాయో. ఒక్కొక్క కార్గో షిప్ చాలా హైట్ ఉంటుంది. బట్ దీని కింద నుంచి ఎంత ఈజీగా పాస్ త్రూ అవుతుంది. ఈ ప్లేస్ చాలా సినిక్గా ఉంటుంది. ఇక్కడ నుంచి మనము బోట్స్ ఎట్లా క్రాస్ అవుతున్నాయో చూడొచ్చు. నెక్స్ట్ శాన్ ఫ్రాన్సిస్కోలో ఈ రోబో కార్స్ అండి, robo rental cars without driver ఇలా ప్యాసింజర్స్ని తీసుకుని వెళ్తూ ఉంటాయి. ఇది చాలా ఫేమస్ ఇక్కడ. ఇక్కడ నుంచే ఇవి స్టార్ట్ అయినాయి. ఇవి గూగుల్ వాళ్ళు లాంచ్ చేశారు. గూగుల్ యొక్క సెన్సార్ టెక్నాలజీస్తో ఇవి పనిచేస్తాయి.
శాన్ ఫ్రాన్సిస్కోలో డౌన్ టౌన్ రోడ్స్ చాలా స్టీప్గా ఉంటాయి. వీటిని ఫార్టీ వన్ గ్రేడ్ అంటారు. ప్రపంచంలోనే టాప్ టెన్ తీసుకుంటే అరౌండ్ ఫైవ్ ఇక్కడే ఉన్నాయి ఇలాంటి స్టీప్ రోడ్స్. వీటిలో ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూసారు కదా పిక్చర్లో చూపినట్టు అపోజిట్ సైడ్ హై వెళ్ళాలంటే ఇలా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇప్పుడు స్టీప్ రోడ్స్లో హై వెళ్ళాలంటే వెరీ డిఫికల్ట్. బట్ ఇక్కడ కార్లు కూడా దానికి తగ్గట్టే ఉంటాయి. గేర్ సిస్టమ్ ఉండదు. బ్రేక్ రిలీజ్ అయిన తర్వాత వెనక్కి మూవ్ కావు. దానివల్ల మనము అప్ హిల్లో భయపడాల్సిన పని ఉండదు. ఇప్పుడు అక్కడి నుంచి మనము స్టార్ట్ అయ్యాము. ఇది సేల్స్ ఫోర్ బిల్డింగు. ఇది శాన్ ఫ్రాన్సిస్కోలో ఉన్న అన్ని టవర్స్లో హైయెస్ట్ హైట్ ఉంటుంది. అరౌండ్ లెవెన్ హండ్రెడ్ ఫీట్ ఉంటుంది. దీనిపైన ఉన్న లైటింగ్ వల్ల సిటీలో ఎక్కడి నుంచి చూసినా ఈ బిల్డింగ్ కనిపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బే బ్రిడ్జ్ పైన ఉన్నాము. దీన్ని కట్టడానికి అరౌండ్ అరవై వేల కోట్లు ఖర్చు అయింది. ఇది గోల్డెన్ గేట్ బ్రిడ్జి కంటే కూడా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. Per day two and half lakh నుంచి త్రీ ల్యాక్ కార్స్ దీని నుంచి మూవ్ అవుతాయి. ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. దీన్ని సింగిల్ పిల్లర్ మీద డిజైన్ చేశారు. ఇలాంటి ఆర్కిటెక్చర్ ప్రపంచంలోనే రేరు. ఇంత హైట్లో సింగిల్ పిల్లర్ మీద దీన్ని కట్టడము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనము ఈ డే ట్రిప్లో మీరు చూసారు కదా, త్రీ బ్రిడ్జెస్ ఫేమస్ బ్రిడ్జెస్ని క్రాస్ అయ్యాము. ఈ త్రీలో మీకు ఏ నచ్చినాయో కామెంట్లో షేర్ చేయండి. Please like and subscribe. Thanks a lot. See you again.